మనలో హనుమాన్ చాలీసా అంటే తెలియని వారు ఎవరూ ఉండరు అది నిత్యం పారాయణం చేసేవారు ఉన్నారు ఎన్నో కష్ట సమయాల్లో హనుమాన్ చాలీసా పఠించడం వల్ల ఆ హనుమంతుడే మన కోసం వచ్చి సహాయం చేశాడా అనేలా ఆశ్చర్యపోయే అద్భుతాలు వింటాం కాని అలాంటి హనుమాన్ చాలీసా ఎవరు రాశారు ఎప్పుడు రాసారు ఏ భాషలో రాసారో చాలా మందికి ఇంకా తెలియదు హనుమాన్ చాలీసా అర్థం ఏంటో కూడా మనలో చాలా మందికి తెలియదు కానీ ఏదైనా మంత్రం శ్లోకం చదివేప్పుడు దాని భావం అర్థం చేసుకొని జపించడం వల్ల దాని ప్రభావం మన మీద ఇంకా ఎక్కువ ఉంటుందని అంటారు అందుకనే ఈ రోజు హనుమాన్ చాలీసా గురించి పూర్తిగా తెలుసుకుందాం హనుమాన్ చాలీసాలో మొత్తం నలభై చౌపాయిలు ఉంటాయి అంటే నలభై శ్లోకాలు అనుకోండి హిందీలో నలభైని చాలీసా అని అంటారు అందుకే చాలీసా అని అంటారు హనుమాన్ చాలీసాని ఉత్తర్ ప్రదేశ్ రాష్ట్రంలో పుట్టిన గోస్వామి తులసీదాస్ గారు పదహారవ శతాబ్దంలో ఆయన మాతృభాష అయిన అవధి భాషలో రాశారు హనుమాన్ చాలీసాని రచించేప్పుడు తులసీదాస్ గారు అప్పటి రాజు అయిన అక్బర్ బందీఖానాలో ఉన్నారు జైల్లో ఉండి హనుమాన్ చాలీసాని రాసి నలభై రోజుల పాటు ప్రతిరోజు పారాయణం చేశారు నలభైవ రోజున అక్బర్ రాజ్మహల్ ని వేలాది కోతులు వచ్చి దాడి చేశాయి అందుకు కారణం తులసీదాస్ గారని బంధించడం వల్లనే అని అక్బర్ కి అర్థమయ్యి ఆయన్ని జైలు నుండి బయటికి తీసుకువచ్చి మర్యాద సత్కరించి పంపించారు హనుమాన్ చాలీసాలోని ప్రతి చౌపాయి అర్థం తెలుసుకుందాం శ్రీ గురుచరణ సరోజరజ నిజమన ముఖుర సుధారి వరుణో రఘువర విమలయశో దాయక ఫలచారి అంటే అర్థం శ్రీ గురుదేవుల పాదపద్మముల ధూళితో అద్దము వంటి నా మనసును శుభ్రపరుచుకుని చతుర్విధ ఫలములను ఇచ్చి పవిత్రమైన శ్రీరామచంద్ర కీర్తిని నేను తలచె బుద్ధిహీన తను జానకే సుమిరో పవన కుమార బలబుద్ధి విద్యా దేహుమోహి అంటే బుద్ధిహీన శరీరమును నేను తెలుసుకొని ఓ ఆంజనేయ నిన్ను నేను స్మరించుచున్నాను నాకు బలము బుద్ధి విద్యను ప్రసాదించి నా కష్టాలను వికారాలను తొలగించుము జయ హనుమాన్ జ్ఞానగుణ సాగర జయ కపీష తిహులోక ఉజాగర అంటే ఓ హనుమంత జ్ఞానము మరియు మంచి గుణముల సముద్రం వంటి నీకు వానరజాతికి ప్రభువైన నీకు మూడు లోకాలను ప్రకాశింపజేసే నీకు జయము జయము రామదూత అతులిత బలదామ అంజనిపుత్ర పవనసుతనామ అంటే శ్రీరామునకు నువ్వు దూతవు అమితమైన బలము కలవాడువు అంజనీదేవి పుత్రిడిగా పవనసుత అను నామము కలవాడువు మహావీర విక్రమ కుమతి సుమతి కే సంగి అంటే నీవు మహావీరుడవు పరాక్రమముతో కూడిన వజ్రము వంటి దేహము కలవాడవు గలవారిని నివారించి మంచిమతి కలవారితో ఉండువాడవు కంచనవర్ణ కుండల కుంచిత కేశ అంటే బంగారు రంగు గల దేహముతో మంచి వస్త్రములు కట్టుకొని మంచి చెవిదిద్దులు పెట్టుకొని ఉంగరాల జుట్టు కలవాడవు హత వజ్ర ఔర్ ర్ధా విరాజై కాంతే ముంజ జనేవు సాజై అంటే ఒక చేతిలో గద మరొక చేతిలో విజయానికి ప్రతీతి అయిన ధ్వజమును పట్టుకొని భుజము మీదుగా జనేయువును ధరించి వాడవు ధరించివాడవు శంకరసువన కేసరీనందన తేజప్రతాప మహజగ వందన అంటే శంకరుని అవతారముగా కేసరి పుత్రుడివైన నీ తేజస్సును ప్రతాపమును చూసి జగములు వందనములు చేసినవి విద్యావాన గుని అతి చాతుర రామ కాజ కర్వేకో ఆతుర అంటే విద్యావంతుడవు మంచి గుణముల కలవాడవు బుద్ధి చాతుర్యము కలవాడవు అయిన నీవు శ్రీరామచంద్ర కార్యము చేయుటకు ఉత్సాహముతో ఉన్నవాడవు ప్రభు చరిత్ర సునువేకోరసియా రామలఖన సీతామనభస్య అంటే శ్రీరామచంద్ర ప్రభువు యొక్క చరిత్రను వినుటలో తన్మయత్మము పొంది శ్రీ సీతారామలక్ష్ములను నీ మనసులో ఉంచుకున్నవాడవు సూక్ష్మరూపధరి దికావ వికట రూపధరి లంకజరావ అంటే సూక్ష్మ రూపము ధరించి సీతమ్మకు కనిపించావు భయంకర రూపము ధరించి లంకను కాల్చావు భీమరూప ధరి అసుర సంహారి రామచంద్రకే కాజ సంవారి అంటే మహాబల రూపము ధరించి రాక్షసులను సంహరించావు అలాగే శ్రీరామచంద్రుని పనులను నెరవేర్చావు లాయ సంజీవన లక్నజీయాయే శ్రీ రఘువీర హర్షి గురలాయే అంటే సంజీవిని తీసుకువచ్చి లక్ష్మణుని బతికించిన నీ వల్ల శ్రీరాముడు చాలా ఆనందించాడు ప్రియ అంటే అంత ఆనందంలో ఉన్న శ్రీరాముడు నిన్ను నెచ్చుకొని భరతుని వలె నీవు తనకి ఇష్టమైన వాడు అని పలికెను సహస్రవదన శ్రీపతి కంటలగావే అంటే వెయ్యి నోళ్ళతో నిన్ను కీర్తించిన శ్రీరాముడు ఆనందముతో నిన్ను కౌగిలించుకున్నాడు సనకాధిక బ్రహ్మాది మునీష ನಾರದ ಶಾರದ ಸಹಿತ ಅಹೀಷ ಯಮಕುಬೇರ ದಿಗಪಾಲ ಜಹಂತೆ ಕವಿ ಸಕೇ ಕಹಂತೆ ಅಂತ ಸನಕಾಧಿಕ ಋಷು ಬ್ರಹ್ಮದಿ ದೇವತು ನಾರದು ವಿಧ್ಯಾಶಾರದು ಆಧಿಶೇಷು ಯಮಕ ಕುಬೇರದಿ ದಿಕ್ಪಾಲಕೂ ಕವುದು ವಂಟಾರು ಎವರೈನಾ ನೀ ಕೀರ್ತಿ ಚೆಪ್ಪಗಲರು తుమ ఉపకార సుగ్రీవహీ కిన్హ రామమియ రాజపద దిన్హ అంటే నీవు సుగ్రీవనుకు చేసిన గొప్ప ఉపకారము ఏమిటంటే రామునితో పరిచయము చేయించి రాజపదవిని కలిగించావు తుమరో మంత్ర విభీషణమాన లంకేశ్వర భయ సభజగజానా అంటే నీ ఆలోచనను విభీషణుడు అంగీకరించి లంకకు రాజు అయిన విషయము జగములో అందరికీ తెలుసు యుగ సహస్ర యోజన యుగసహస్రయోజనపరభాను లీల్యోతాహి ఫలజాను అంటే యుగ సహస్ర యోజనముల దూరంలో ఉన్న సూర్యుడిని ఫలమనుకొని అవలీలుగా నోటిలో వేసుకున్నావు ప్రభుముద్రికా మేలిముఖమాహి జలాదిలాంగి గయే అచరజనాహి అంటే అలాంటిది శ్రీరామ ప్రభుముద్రిక నోటిన ఖర్చుకొని సముద్రమును ఒక్క ఉదుటిన దూకావు అంటే అందులో ఆశ్చర్యం ఏముంది దుర్గమ కాజ జగతికే జీతే అంటే జగములో దుర్గము వలె కష్టమైన పనులు నీ అనుగ్రహముతో సుగము కాగలవు రామ దువారే తుమరకు వారే విను పైటారే అంటే శ్రీరామ ద్వారానికి నీవు కాపలాగా ఉన్నావు నీ అనుమతి లేకపోతే ఎవ్వరైనా అక్కడే ఉండిపోవాలి సబసుకులాహే తుమారీ శుమరక్షుకాహుకోడరుణ అంటే నీ ఆశ్రయంలో అందరూ సుఖముగా ఉంటారు నీవే రక్షకుడు అయితే ఇంకా భయం ఎందుకు ఆపన తేజ సంహారో ఆపే తీనో లోక హంకతే కాంపే అంటే నీ తేజస్సును నీవే నియంత్రించగలవు నీ కేకతో ముళ్లోకాలు కంపించగలవు భూత పిశాచ నికటనహి ఆవే మహావీర జబనామసునావే అంటే భూతాలు ప్రేతాత్మలు దగ్గరకు రావు మహావీర అనే నీ నామము చెప్తే నాసై రోగ హరే సభ పీరా జపత నిరంతర హనుమత వీర అంటే రోగాలు నశిస్తాయి పీడలు హరింపబడతాయి ఓ హనుమంత వీర నీ జపము వలన సంకటసే హనుమాంచుడావే మన క్రమ వచన ధ్యానజో లావే అంటే మనస్సు కర్మ వచనము చేత ధ్యానము చేస్తే సంకటముల నుంచి ఓ హనుమంత నీవు విముక్తినిగా చెయ్యగలవు సబపర రామ తపస్వి రాజా తినకే కాజ సకల అంటే అందరికన్నా తాపసుడైన రాజు శ్రీరాముడు ఆయనకే నీవు సంరక్షకుడవు ఔరమనోరధ జోకోయిలావే సోయి అమిత జీవన ఫల పావే అంటే ఎవరు కోరికలతో నీ వద్దకు వచ్చినా వారి జీవితంలో అమితమైన ఫలితాలను ఇవ్వగలవు చారో యుగ ప్రతాప అంటే నాలుగు యుగాల్లో నీ ప్రతాపము ప్రసిద్ధము మరియు జగతుకు తెలియపరచబడినది సంతకే తుమరకు వారే అసురని కందన రామదులారే అంటే సాధువులకు సంతులకు నీవు రక్షకుడవు అసురులను అంతము చేసిన వాడవు రాముని ప్రేమ పాత్రుడవు అష్ట సిద్ధినవ నిధికే దాత మాత అంటే ఎనిమిది సిద్ధులు తొమ్మిది ఇవ్వగలిగిన శక్తి ఆ మాత నీకు వరంగా ఇచ్చినది రామరసాయన తుమరే పాసా సదా రహో రఘుపతికే దాస అంటే నీ వద్ద రామరసామృతం ఉన్నది దానితో ఎల్లప్పుడూ రఘుపతికి దాసునిగా ఉండగలవు తుమరే భజన రాముకో పావే దుఃఖ దుఃఖిసి అంటే నిన్ను భజిస్తే శ్రీరాముడు లభించి జన్మ జన్మలలో దుఃఖము నుండి ముక్తుడను ముక్తు అంతకాల రఘుపతి పురజాయి జహం జన్మ హరిభక్త కహాయి అంటే అంత్యకాలమున శ్రీ రఘుపతి పురమునకు వెళ్ళితే తరువాత ఎక్కడ పుట్టినా హరిభక్తుడునని కీర్తింపబడతారు ఔరదేవతా చిత్తెనధరి హనుమత సేవి సర్వసకర్ణి అంటే వేరే దేవతలను తలుచుకునే అవసరం లేదు ఒక్క హనుమంతుడే సర్వసుఖాలను కలిగించగలడు సంకట హఠై మిఠై సభవీర జో సిమిరై హనుమత బలవీర అంటే కష్టాలు తొలగిపోతాయి పీడలు చెరిగిపోతాయి ఎవరైతే బలవీరుడైన హనుమంతుణ్ణి స్మరిస్తారో

జోయహ పడే హనుమాన్ చాలీసోయ్ సాకి గౌరీష అంటే ఎవరైతే హనుమాన్ చాలీసను చదువుతారో వారు సిద్ధికి శివుడే సాక్షి తులసీదాస్ సదా హరిచేరా కిజయ్ నాద మహాడేరా అంటే తులసీదాస్ ఎల్లప్పుడూ హరికి భక్తుడే కాబట్టి నా హృదయము కూడా నీ నివాసము చేసుకో ఓ హనుమంత పవన తనయ సంకట హూర్తి రామలఖన సీతా సహిత హృదయ సురభు అంటే పవన కుమార సంకటములను తొలగించువాడా మంగళమూర్తి స్వరూపమైన వంటి వాడివి రామలక్ష్మణ సీతా సహితముగా దేవతా స్వరూపముగా నా హృదయమునందు నివసించుము